Hi friends, welcome back to our channel. This is Bharathi with you. మనకి AP hall tickets, TET hall tickets ఎప్పుడెప్పుడు అని అందరూ ఎదురు చూశారు. 3వ తారీఖు షెడ్యూల్ ప్రకారం మార్నింగ్ నుంచి ఇవ్వలేదు, ఇంతకు ముందే రిలీజ్ చేశారు ఏపీ హాల్ టికెట్స్ టెట్వి. ఆ రిలీజ్ అయితే మరి వాటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దాని ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఏం చేయాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఇవన్నీ విషయాలు మనము ఈరోజు చాలా చిన్నగా బ్రీఫ్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. చివరి వరకు చూడండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళీ మీరు కామెంట్ చేయొచ్చు. ఎవరెవరికి వచ్చాయి, ఎస్జిటీస్గా, ఎస్సీఎస్గా ఎవరికి వచ్చాయి, ఎక్కడొచ్చాయని మాత్రము మీరు కామెంట్లో మెన్షన్ చేయండి my dear friends. ఇలా మీరు గూగుల్లోకి వెళ్ళి ఏపీ హాల్ టికెట్ డౌన్లోడ్ అని కొట్టినా కూడా, ఏపీ టెట్ అని కొట్టినా కూడాను ఆటోమేటిక్గా ఇలా మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, AP TET DSC APCFSS అనేది ఉంటుంది. ఇక్కడ మనం గవర్నమెంట్ వెబ్సైట్ అనమాట. దీన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనము క్లిక్ చేస్తే ఇది ఇలా డిస్ప్లే అవుతుంది. Department of school education, government of Andhra Pradesh అని. ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్, క్యాండిడేట్ లాగిన్ రెండు ఉంటాయి. కిందికి వెళ్తే కూడా మనకు ఇక్కడ AP TET hall tickets released అని వస్తుంది. డైరెక్ట్గా మనము దీని మీద కొట్టినా పర్వాలేదు క్లిక్ చేసినా, లేకపోతే క్యాండిడేట్స్ లాగిన్లో క్లిక్ చేసినా కూడా పర్వాలేదండి, ఎలా అయినా పర్వాలేదు. ఇప్పుడు AP TET hall tickets release దాని మీద కొడితే మీకు ఇది ఆటోమేటిక్గా వస్తుంది. AP TET hall tickets released, enter your user name అంటే మీ యూజర్ నేమ్ను ఇక్కడ మీకు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టినప్పుడు వచ్చిన యూజర్ నేమ్ను ఇక్కడ పెట్టేసి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వచ్చింది. దాని పాస్వర్డ్ క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చా కనపడుతుంది 526827, దాన్ని మాత్రం ఇక్కడ మనం ఫిల్ చేస్తే సైన్ ఇన్ అని కొడితే మనకి ఆటోమేటిక్గా మీకు మీ ఇది వెబ్సైట్లో ఓపెన్ అవుతుంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేది. లేదు మీరు మర్చిపోతే పాస్వర్డ్ను, ఐడిని దేన్నైనా కూడాను ఇలా క్లిక్ చేసుకుంటే ఫర్గాట్ పాస్వర్డ్, మీ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి మీ క్యాండిడేట్ ఐడిని కనుక ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అంటే మీ సెల్ ఫోన్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇది వస్తుంది, మీరు దాన్ని మార్చుకోవచ్చు అనమాట. దీన్ని క్లిక్ చేసుకొని సర్వీసెస్ పేజ్కి వెళ్ళాలన్నమాట మనము.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది, మీరు మీ క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత welcome to AP TET, click here to hall ticket అని కనిపిస్తుంది. అలాగే AP TET 2025 hall ticket released అని వస్తుంది. ఈ click here to hall ticket అని ఎక్కడైతే వచ్చిందో అక్కడ మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు హాల్ టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది. లేదు అంటే మనకి లెఫ్ట్ సైడ్ సర్వీసెస్ కింద ప్రింట్ టెట్ అప్లికేషన్ కనిపిస్తుంది. అలాగే టెట్ హాల్ టికెట్ అని కనిపిస్తుంది. టెట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేసినా కూడా మీకు డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. ప్రింట్ టెట్ అప్లికేషన్ అని వస్తుంది. అక్కడ ప్రింట్ దగ్గర అయినా తీసుకొని దాన్ని ప్రింట్అవుట్ చేసుకొని మీరు పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులో ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ పేజ్లో కంప్లీట్గా వీటి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి కనిపిస్తాయి. అవి ఏంటో ఇప్పుడు ఒకసారి just will glance it once. ఇక్కడ guidelines and instructions to candidates అని క్లియర్గా ఇచ్చారు.
మీరు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనము ఎగ్జామ్ సెంటర్ ఏమొచ్చిందో చూసుకొని మీకు మీ దగ్గరలో వచ్చిందా, మీరు ఇచ్చిన ప్రయారిటీ ప్రకారం ఇచ్చారా అని ముందు చెక్ చేసుకోవాలి. తర్వాత మీ నేము అన్నీ కూడా డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎగ్జామ్ సెంటర్కి అనేది మీరు ఇంతకుముందు రాసి ఉన్న ఎంతోమంది ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా రాస్తున్నారు. వాళ్ళు కూడా ముఖ్యంగా ఏంటంటే కొంచెము టీచర్స్గా ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళకి కష్టమే అవుతుంది. టైం చూసుకొని జాగ్రత్తగా వేరే ఊర్లో కనుక ఇస్తే దగ్గర ఊర్లో ఒక 1 డే ముందుగానే వెళ్ళి అక్కడ ఉండడం కానీ, లేకపోతే అక్కడే ఉన్న వాళ్ళైనా కూడాను మినిమం 2 అవర్స్ ముందు ఆ ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయ్యేలా చూసుకోవాలి. మనకు మార్నింగ్ సెషన్ 9:30కి ఉంటుంది, అలాగే 2:30కి ఆఫ్టర్నూన్ సెషన్ ఉంటుంది. ఏ సెషన్లో అయినా కూడా 2 అవర్స్ ముందు ఉండేలా చూసుకోవడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్, లాస్ట్ మినిట్ రష్ని అవాయిడ్ చేయడానికి. అలాగే మీ దగ్గర ఒక ఐడి కార్డు అంటే 1 ఒరిజినల్ ఐడి కార్డ్ అండి, not the copy, valid photo identification ఉన్నటువంటిది మీకు ఆధార్ కార్డే కానివ్వండి ఒరిజినల్ పెట్టుకోవాలి. అలాగే దాని మీద ఫోటో కనుక ఫోటో లేకపోతే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ని కంపల్సరీ మీతో పాటు తీసుకెళ్ళాలి. తర్వాత మీరు ఏవి తీసుకెళ్ళినా కూడా హాల్ బయటనే వదిలేయాల్సి వస్తుంది. మీకు హాల్లోకి అలో చేయడం అనేది మాత్రము జరగదు అక్కడ. సో కాబట్టి అవన్నీ బయట ఉంచాల్సి వస్తుంది. కాబట్టి ఎనీ వాల్యుబుల్ థింగ్స్ మీరు ఏమి తీసుకెళ్ళకండి. కంప్యూటర్ క్యాలిక్యులేటర్కి సంబంధించింది కానీ, ఐప్యాడ్స్ కానీ, బ్లూటూత్ డివైసెస్ కానీ ఏవైనా కూడా వాళ్ళ లోపలికి, ఈవెన్ లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్స్ అని కూడా అలౌ చేయరు. ఒక ట్రాన్స్పరెంట్ పాలిథిన్ దాంట్లో లేకపోతే ప్లాస్టిక్ బ్యాగ్లో మీ పెన్ను పెన్సిల్ మాత్రమే, హాల్ టికెట్ మాత్రమే are photo ID ఫొటోస్ని మాత్రమే అలౌ చేస్తారు. అలాగే మిమ్మల్ని ఫ్రీక్వెంట్ విజిట్స్ వాష్రూమ్స్ కానీ నేచర్ కాల్ కానీ వెళ్ళడము వాళ్ళు అలౌ చేయరు. అది పర్మిటెడ్గానే మాత్రమే ఉంటుంది. అలాగే క్యాండిడేట్స్ను డిస్కస్ చేయించడము, మాల్ ప్రాక్టీసెస్కి సంబంధించిన ఎలాంటివి కూడా వాళ్ళు అలౌ చేయడం అనేది మాత్రము జరగదండి. ఒకవేళ పరీక్షకు హాల్కి ఎగ్జామ్కి లేటుగా చేరితే అంటే you will not be allowed inside. తర్వాత తొందరగా కంప్లీట్ చేసినా కూడాను మిమ్మల్ని బయటకు పంపించడం అనేది మాత్రం జరగదు. మీరు కావాలని బయలుదేరి బయటకు రావాలని ప్రయత్నించినా కూడా అది డిస్క్వాలిఫికేషన్ కిందకి వస్తుంది. తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అది సిబిటి కాబట్టి మీరు ఇన్విజిలేటర్ను వెంటనే పిలిచి మీ టెక్నికల్ ప్రాబ్లమ్ను సాల్వ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే proper behaviour they are expecting inside the examination hall. తర్వాత అడ్మిషన్ ఎప్పుడైనా కూడాను మీరు టెట్ ఎగ్జామ్ రాయడానికి వస్తే మాత్రం జాబ్ వచ్చింది, టెట్లో పాస్ అయ్యాను అలాంటిది మాత్రం ఏ విధంగానూ ఉండదండి. దానికంతా కూడా ప్రొసీజర్ ఫాలో అయిపోయి లాస్ట్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం ఎలా వస్తే అదే ఫైనల్ అని చెప్తున్నారు. తర్వాత ఈ ఎగ్జామ్స్కి ఏవైతే ఉందో ఫ్యూచర్ షెడ్యూల్ ఎగ్జామ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది ఈ హాల్ టికెట్లో చూపించారు, మీరు అవి చూసుకోవచ్చు. My dear friends, ఇది ఇప్పటికీ మనకు హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఇవన్నీ డీటెయిల్స్ అండి. అంటే చక్కగా ఫాలో అవ్వండి. మరి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా టెట్ గురించి మన ఛానల్ మీకు తప్పకుండా ముందుగానే తెలియజేస్తుంది. మీరు మన ఛానల్లో ఆల్రెడీ ఇంగ్లీష్ కంటెంట్ ఉంది, తర్వాత ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఎన్నో షార్ట్స్ కూడా ఉన్నాయి. మీరు వాటిని చక్కగా యూటిలైజ్ చేసుకోండి.
ఇదండి మనకు హాల్ టికెట్ గురించి. My dear friends, I wish you all the best. అటు ఇన్ సర్వీస్ టీచర్సే కానివ్వండి, ఇటు ఫ్రెషర్సే కానివ్వండి, ఇంప్రూవ్మెంట్కి రాసే వాళ్ళే కానివ్వండి, మీ అందరికీ పేరు పేరున all the best my dear friends. చూస్తూనే ఉండండి మన ఛానల్ను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.